టాపిక్ వచ్చింది కాబట్టి చూద్దాం ఈ pakistan యుద్ధం గురించి కూడా. ఉగ్రదాడి వెనుక పాక్ ఆర్మీ, ఐఎస్ఐ, లష్కర్తో కలిసి ప్లాన్, సహాయం.
ఐఎస్ఐ
వారం ముందే పహల్గామ్ టెర్రరిస్టులు నాలుగు చోట్ల రెక్కి, భద్రత తక్కువ ఉన్న బైసరన్ ఎంపిక. ముష్కరులకు కాశ్మీర్ లోయలో సానుభూతి పరుల మద్దతు. ఎన్ఐఏ ప్రాథమిక నివేదికలో కీలక వివరాలు. రెండు వేల ఎనిమిది వందల మందిని ప్రశ్నించిన దర్యాప్తు సంస్థ. సో దీంతో పాటుగా మన వాళ్ళు pakistan ఫైనాన్షియల్ స్ట్రైక్ కూడా చేయబోతున్నారు. పాక్పై నిన్న ఇక్కడ చూడండి ఎలా ఉంటాయంటే సార్, కొన్ని సందర్భాలు మనం అరే వీళ్ళు అక్కడ నలిగిపోతున్నారు పాపం అని చెప్పి బంగ్లాదేశ్ ప్రత్యేక దేశం అవటానికి కారణం మనం. ఈడెవడో మాట్లాడుతున్నాడు చూడండి, నిన్న పాక్పై దాడి చేస్తే ఈశాన్య రాష్ట్రాలు మొత్తం ఆక్రమిస్తారంటాడు. గట్టిగా తిప్పి కొడితే మన హైదరాబాద్ అంత ఉండదు బంగ్లాదేశ్. వీళ్ళు మన ఈశాన్య రాష్ట్రాలని రెండు నెలలకు సరిపడా ఆహారం నిల్వ చేసుకొని మెడిసిన్ నిల్వ చేసుకోండి, పిఓకే ప్రజలకు స్థానిక ప్రభుత్వం సూచన చేస్తున్నారు.
అక్కడి ప్రభుత్వం
సో సార్ మొత్తం మీద సరే ఈ
దీన్ని ఇంకా లేదు. ఇంకా మీరు తీస్తే వీళ్ళు ఆడ వాళ్ళకు ఇచ్చింది ఎంత అంటే ముప్పై కోట్లు.
ఓకే టెన్త్లో
ఇది చూస్తే వాళ్ళకి దానికోసము ఆ ప్రజలకి వాళ్ళు చేసిన సహాయము చేసుకోవడానికి ముప్పై కోట్లు రిలీజ్ చేసినారంట పీయూపీలో.
ఓకే పాక్ పిఓకేలో
నేను పొద్దున చదివాను వార్త.
ఓకే ఇదిగోండి
అంటే అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఆ రకంగా ఉంది.
వెయ్యికి పైగా స్కూళ్ళు నిలిపివేత, అదిగో ముప్పై కోట్లు ఎమర్జింగ్ ఫండ్ ఏర్పాటు చేసింది. ఇక్కడ ప్రభుత్వం ముప్పై కోట్లతో ఎమర్జింగ్ ఫండ్ ఏర్పాటు చేసింది.
ఎమర్జింగ్ ఫండ్ ముప్పై కోట్ల ఎమర్జింగ్ ఫండ్ ఏర్పాటు చేసింది.
ముప్పై కోట్లు అంటే మన వాళ్ళు సరదాగా టీ తాగితేనే వంద కోట్లు అవుతాయి. సరే అయితే అయితే సార్ ఇక్కడ మనం ఈ సందర్భంగా ఒక టాపిక్ మాట్లాడుకోవాలి.
ముప్పై కోట్లు
అదేంటంటే చాలామంది ఎవరు పడితే వాళ్ళు తెలిసి తెలియని వాళ్ళంతా ఉండేసి అరే ఇదే సంఘటన ఇజ్రాయెల్ మీద జరిగితే తెల్లారిపాటికి వెళ్ళి హమాస్ వాళ్ళు పీకలు కోసారు, మన వాళ్ళు మాత్రం అప్పట్లో చైనాతో యుద్ధం గొడవ వస్తే చైనా యాప్స్ బ్యాన్ చేశారు, ఇప్పుడు pakistan తో యుద్ధం వస్తే pakistan యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ సోషల్ మీడియా బ్లాక్ చేశారు, అంతకుమించి మన వాళ్ళు ఏం చేయలేదు, modi ఏం చేయట్లేదు, అంతా ఇదంతా కూడా బీహార్ ఎలక్షన్స్ కోసం లేకపోతే ఇంక ఎలక్షన్స్ కోసం స్టంట్ తప్ప అసలు ఏం లేదు అనే విధంగా కొంతమంది మాట్లాడుతున్నారు. వీళ్ళకి వీళ్ళకి ఏం సమాధానం చెప్పాలి?
అంటే ఒకటి సై స్పష్టంగా వాళ్ళే సమాధానాన్ని కూడా చెప్పినారు. నిజంగా బీహార్ ఎలక్షన్ల కోసమే ఈ స్టంట్ చేస్తే ప్రజల నుంచి modi ఏం చేయట్లేదు ఏం చేయట్లేదు అనేటువంటి మాట ఆయన తెప్పించుకోడు కదా. వెంటనే యుద్ధాన్ని ప్రకటించి ఏదో ఒకటి వేసి నేను ఇది చేసిన అని చెప్పి చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తాడు కదా. అంటే ఇది ప్రజలు, అంటే ఇది ప్రజలు కాదు, కాంగ్రెస్ పార్టీ లేకపోతే ప్రతిపక్షాలు చేస్తున్నట్టు ఆలోచన చేస్తున్నట్టుగా ప్రజలు ఆలోచన చేయట్లేదు.
ఓకే.
ఇది modi ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటాడు, తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారని స్పష్టంగా అర్థమైంది.
ఓకే.
ఇది బీహార్ ఎలక్షన్ కోసమో బెంగాల్ ఎలక్షన్ కోసమో modi అంత ఆలోచన చేసి దానికోసం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే Modi is a brand.
అవును.
ఆయన ఏది చేసినా స్పష్టంగా ఈ దేశం కోసం దేశ హితం కోసమే చేస్తాడని చెప్పి కాంగ్రెస్ పార్టీ కాదు మిగతా అన్ని పార్టీలు ప్రజలు నమ్మాల్సిందే.
అంతే.
ఎందుకంటే ఆయన అదే చేస్తాడు. కాబట్టి ఈ చిల్లర మల్లర ఆరోపణల్ని పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు.
రైట్.
రెండోది ఏంటంటే ఇప్పుడు కూడా యుద్ధము రూపురేఖలు మార్చుకుంది.
మీరు గతంలో సై బార్డర్ల దగ్గరికి పోయి బాంబులేసి తుపాకులతో కాల్చి సైనికులు చనిపోతేనే యుద్ధం అనేది ఉండే కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఆధునిక టెక్నాలజీ ద్వారా మొత్తం యుద్ధం యొక్క రూపురేఖలు పూర్తిగా మారిపోయినాయి.
ఉండేది. అవును.
అయితే ఈ యుద్ధం రూపురేఖలు మారిన తర్వాత మనం అర్థం చేసుకోవచ్చు, భారతదేశంలో అంతర్గత యుద్ధానికి మిగతా అన్ని పక్షాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి, pakistan ప్రయత్నం చేస్తుందని చెప్పి చాలా రోజుల నుంచి మనం చెప్తా ఉన్నాం.
చెప్తా ఉన్నాం.
What is అంతర్గత యుద్ధం? నిన్న pakistan చేసినటువంటి చర్య కూడా భారతదేశంలో అంతర్గత యుద్ధాన్ని ప్రేరేపించడానికి చేసినటువంటి ప్రయత్నము.
ఎగ్జాక్ట్లీ.
ఏందది? ఇక్కడికి వచ్చి హిందువులను మాత్రమే కాల్చిండు వాడు, అడిగి మరీ కాల్చిండు.
అవును.
అంటే ఏంది? హిందువులను కాల్చడం ద్వారా మేము ముస్లింలం హిందువులను చంపేసినామని చెప్పడం ద్వారా ఈ దేశంలో హిందువులందరూ రెచ్చిపోయి ఇక్కడ ఉండబడేటువంటి ముస్లింల మీద అటాక్ చేయాలి, దాడి చేయాలి, తద్వారా ఈ దేశంలో ఒక భారీ ఎత్తున మత కల్లోలాలు జరుగుతాయి, తద్వారా ఈ దేశం బలహీనపడుతుంది అనేటువంటి ఒక దురాలోచన చేయడం ద్వారా అక్కడ జరిగింది.
ఓకే.
కానీ భారతదేశంలో చాలా పటిష్టవంతమైనటువంటి ఒక భారతీయత అనేటువంటి అంశం ఉంది కాబట్టి ఈ దేశంలో ఉండబడేటువంటి వాళ్ళందరము భారతీయులమైనటువంటి ఒక భావన narendra modi కల్పించింది కాబట్టి నిన్నటి pakistan చేసినటువంటి చర్య ఈ దేశంలో మత కల్లోలాలను సృష్టించలేకపోయింది.
అవును.
హిందువులు స్పష్టంగా అర్థం చేసుకున్నారు, ఇది pakistan చర్య, ఈ దేశం మీద దాడి చేయడం కోసం pakistan చేసినటువంటి చర్య, అందుకనే ప్రభుత్వం దీనికి తగినటువంటి జవాబు ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం ప్రజలు ప్రభుత్వాన్ని కోరిండ్రు.
ఎగ్జాక్ట్లీ.
ఈరోజు భారతదేశం కూడా ఎప్పుడో యుద్ధాన్ని ప్రారంభించింది. అది మీకు కనబడతలేదు. బాంబులు వేస్తేనో, ఆడ విస్ఫోటనం జరిగితేనో, ఇక్కడి నుంచి మిసైల్స్ పోయి ఆడ పడితేనో, ఆడ సైనికులు చచ్చిపోతేనో యుద్ధం మొదలైనట్టు కాదు.
ఫైటర్ జెట్లు మిసైల్స్ పోతేనా
ఇవాళ pakistan ఆర్థికంగా లేవలేకుండా చేసినటువంటి కుదేలైపోయినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది?
కుదేలైపోయింది.
భారతదేశం narendra modi గారు చేసినటువంటి వ్యూహాత్మక యుద్ధం ద్వారా వచ్చింది.
ఎగ్జాక్ట్లీ.
ఇలా సింధు నది నీటిని ఆపేసిన, నిన్న ఒక వ్యక్తి చెప్తారు, సింధు నది నీళ్ళని ఎట్లా ఆపేస్తారండి, అక్కడ వాళ్ళు ప్రజలు గారా, వాళ్ళకి నీళ్ళు వద్దా అని.
<chuckles>
అరే యుద్ధం చేస్తే వాడే యుద్ధం చేయండి అంటాడు, అక్కడ ప్రజలు చచ్చిపోతారు, అమాయకులు చచ్చిపోతారు. సింధు నది నీళ్ళని ఆపేస్తే ఎందుకు ఆపేసిండ్రు, అట్టెట్లా ఆపేస్తారు అని చెప్పి ఇంతెందుకు సిద్ధరామయ్య లాంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అడుగుతున్నారు.
అవునవును అన్నారు. ఎగ్జాక్ట్లీ.
అంటే కాంగ్రెస్ పార్టీలో కూడా ఈ రకమైన చర్చ జరుగుతూ ఉన్నది.
చెప్తారు. అవును.
నేనేమంటున్నా, ఇలా అక్కడ pakistan యాప్స్ ఎందుకు ఆపేసిండ్రు ఇక్కడ వీళ్ళకి తెలియదు. pakistan యాప్స్ని ఇక్కడ ఆపేయడం వల్ల ఆ pakistan యొక్క చర్యలు అంటే అక్కడ వాళ్ళు ఈ దేశంలో అల్లకల్లోలం చేయడానికి చేసేటువంటి ప్రతిచర్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి ఆగిపోతాయి, దాదాపు వాటిని నిల్వ నిలువరించగలుగుతాం.
అవును.
రెండో అంశము ఆర్థికపరమైనటువంటి యుద్ధం. ఈ మొత్తం మిగతా దేశాలన్నీ కూడా pakistan కి ఎలాంటి ఆర్థిక సహాయం చేయకుండా ఇవాళ మనం దౌత్యపరమైనటువంటి విజయం సాధించినాం, సాధిస్తూ ఉన్నాం.
అంతే.
ఎందుకు అంటే వాళ్ళు మీరు ఇచ్చేటువంటి ఆర్థిక సహాయాన్ని తీసుకుపోయి ఉగ్రవాద చర్యలకు పాల్పడుతున్నారు, ఉగ్రవాదాన్ని ప్రేరేపించడానికి వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పి మనం సాక్ష్యాధారాలతో సహా ప్రపంచ దేశాల ముందు పెట్టినాం.
పెట్టాం.
అవును.
కాబట్టి ఇలా ప్రపంచ దేశాలన్నీ కూడా పాకిస్తాన్ని ఒక రకంగా కార్నర్ చేసి ఇది ఒక ఉగ్రవాద దేశం అని చెప్పి చెప్పడానికి ఒక మార్గం సులువైంది.
హ్మ్. అది.
తర్వాత మనం చైనాతోటి చైనాతోటి చైనా పాకిస్తాన్కి మద్దతు చేస్తుంది, దానివల్ల ఇబ్బంది అని చెప్పి బంగ్లాదేశోడు మా చైనాతో కలిసి మేము దాడి చేస్తాం ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాం.
హ్మ్. హ్మ్. <chuckles> అవును.
ఇది చాలా హాస్యాస్పదం.
ఆ!
ఎందుకంటే ఎప్పుడైతే అమెరికా చైనా వస్తువులపైన విపరీతం అంటే రెండు వందల యాభై మూడు వందల పర్సెంట్ ట్యాక్స్ వేసిందో, టారిఫ్ వేయడం వల్ల చైనా తన ఉత్పత్తులను అమెరికాలో అమ్ముకోలేదు.
టారిఫ్ అవును. హ్మ్. అవును.
చైనా తన ఉత్పత్తులను అమ్ముకోవడానికి మొత్తం భూప్రపంచం మీద అతిపెద్ద దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశమే.
<laughs> భారతదేశమే. అవును. ఇక్కడ మంచి డిమాండ్ చైనా ప్రొడక్ట్స్‌కి పైగా.
చైనా నిలదొక్కుకోవాలంటే, ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే, ఆర్థికంగా నిలదొక్కుకోవడం కాదు, కనీసం వాళ్ళ ఉత్పత్తులను అమ్ముకోవాలంటే కేవలం మనతో మాత్రమే సఖ్యతగా ఉండాలి.
హ్మ్. క అంతే. బతికి బట్టకట్టాలంటే అవును.
అసలు అక్కడ మంచినీళ్ళు తాగడానికే నీళ్లు లేవు, పాక మన డబ్బులు లేవు పాకిస్తాన్లో.
హ్మ్. <chuckles> అంతే.
వాళ్ళు ఇంకేం కొంటారు, ఏం కొనలేరు, కొనేటువంటి పరిస్థితులలో లేరు.
లేదు. హ్మ్.
కాబట్టి మూర్ఖంగా చైనా ఆలోచన చేయదు.
ఎగ్జాక్ట్‌లీ.
ఎప్పుడూ చైనా తన స్వార్థం కోసం, తన ఆర్థిక బలోపేతం కోసం ప్రయత్నం చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనకు అనుకూలంగా మనం మార్చుకుంటాం.
అంతే.
మనము పాకిస్తాన్కు చైనా మద్దతు తెలిపితే వాళ్ళ వస్తువుల్ని మనం ఇక్కడ ఎందుకు వాడం కదా.
హ్మ్. అంతేగా మరి.
కాబట్టి చైనా కూడా అనివార్యంగా ఈ యుద్ధం అంటూ వస్తే అది భారత తటస్థంగా అయినా ఉంటుంది, లేకపోతే భారతదేశానికి మద్దతుగా ఉంటుంది, లేకపోతే పాకిస్తాన్కు తన సహకారాన్ని అందించదు.
హ్మ్. తటస్థంగా ఉండొచ్చేమో. ఆ!
కాబట్టి ఇంకపోతే ఏముంది పొరుగున, అటు పోతే నేపాల్ కానీ లేకపోతే ఇటు శ్రీలంక కానీ, అవి చిన్న దేశాలు, అవి ఎటు మనకే అనుకూలంగా ఉన్నాయి.
ఏ అయి అసలు మనకు అసలు మన <chuckles> ఉన్నాయి. అవును.
కాబట్టి నువ్వు ఎటు చూసినా pakistan అనేది కార్నర్ అయిపోయింది.
కాతే ఈ మన ఈ దుబాయ్ కంట్రీస్, ఈ సౌదీ కంట్రీస్ కొంచెం ఏమన్నా చేయొచ్చేమో పాకిస్తాన్‌కి.
అవన్నీ మనకే అనుకూలంగా ఉన్నాయి కదా.
ఆ!
మొత్తం ప్రపంచంలో ఉండబడేటువంటి దాదాపు అన్ని ముస్లిం దేశాలు మనకు ఇక్కడ భారత్కు అనుకూలంగా మాట్లాడుతున్నాయి, భారత్కు అనుకూలంగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇలా ఏ ఒకటే ఏంటంటే ఉగ్రవాదం అనేటువంటి ఒక పెనుభూతాన్ని సృష్టించడం ద్వారా pakistan లబ్ధి పొందాలి, భారత్లో అంతర్గత కలహాలు పెంచాలి అని చెప్పి ప్రయత్నం చేసింది.
అవును. హ్మ్. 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 ఓకే.
అందుకని అప్పుడు నాకు తెలిసి మహమ్మద్ అలీ జిన్నా pakistan విడిపోయినప్పుడు ఒక మాట చెప్పిండు.
హ్మ్. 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 హ్మ్.
ఆ మాట ఏంటంటే, లడితే లడితే pakistan, హస్తే హస్తే హిందుస్థాన్ అని చెప్పిండు.
హ్మ్.
అంటే తీసుకోవాలి ఎట్లా అంటే, మేము పాకిస్తాన్ను కొట్లాడి సాధించుకున్నాం, కానీ రేపు హిందుస్థాన్ నుంచి మేము నవ్వుకుంటూ నవ్వుకుంటూనే హిందుస్థాన్ స్వాధీనం చేసుకుంటామనే మా మాట చెప్పిండు.
<chuckles> ఆ! ఆ! హ్మ్. ఓకే.
ఎందుకు?
హ్మ్.
జనాభా విస్ఫోటనం ద్వారా పాకిస్తాన్లో ఉండబడేటువంటి ముస్లిము మన భారతదేశంలో ఉండేటువంటి ముస్లింలకు మధ్యన రిస్తా కలిపి వాళ్ళ ద్వారా ఈ దేశంలో ఒక అల్లల కోలాన్ని సృష్టించి అప్పుడు ఈ దేశాన్ని మేము అంతర్గతంగా స్వాధీనం చేసుకుంటాము అని చెప్పి ఆయన pakistan ఏర్పడ్డప్పుడే చెప్పిండు మహమ్మద్ అలీ జిన్నా.
హ్మ్. ఆ! హ్మ్. అవును.
దీంట్లో అప్పుడు మనకు నెహ్రూ కానీ లేకపోతే గాంధీ గారు కానీ నెహ్రూ గారు కానీ మరి అంత ముందు ఆలోచన చేసిండ్రా లేదా అనేది అర్థం కాదు.
<chuckles>
కానీ ఇప్పుడు వచ్చినటువంటి పరిస్థితులను చూస్తే అప్పుడు ఏమైంది, మనకు హిందూ ముస్లిం ఏక అంటే మత ఆధారితంగానే రా దేశాలు విడిపోయినాయి.
ఆ! హ్మ్. అంతే.
దేశాలు విడిపోయినప్పుడు ఈవెన్ దో మనకు అంబేద్కర్ లాంటి మహామేధావులు కూడా ఆ రోజు ఏం చెప్పిందంటే, ఇక్కడి నుంచి ముస్లింలందరినీ ఆ దేశానికి పంపించాలా, ఆ దేశంలో హిందువులందరినీ ఇక్కడికి తీసుకోవాలా, ఈ మతపరమైనటువంటి రాజ్యాలుగానే ఉండాలి అని చెప్పి చాలామంది భావించారు.
అవును.
కానీ అప్పుడు గాంధీ గారు తను ఒక పెద్ద నిరాహార దీక్ష చేసి, లేదు లేదు ఇది వాళ్ళు విడిపోయినా సరే భారతదేశంలో ముస్లింలు అన్నట్టు పంపొద్దు, అక్కడి నుంచి హిందువులని ఇటు రానియొద్దు అని చెప్పి ఆయన పెద్ద ఆటంకాన్ని సృష్టించింది.
అవును.
చాలామంది శరణార్థులుగా ఢిల్లీ నగర వీధుల్లోకి వచ్చి మసీదులలో అక్కడెక్కడ ఉంటే కూడా మసీదులు ఖాళీ చేయాలి అని చెప్పి మహాత్మా గాంధీ గారు ఆ రోజు పిలుపునిచ్చినట్టుగా మనం చూస్తాం, మనం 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 చూస్తాం.
అవును.
అంటే ఏంది, ఆయన pakistan మీద విపరీతమైనటువంటి ప్రేమ కనబరిచిండు. ఇక్కడి నుంచి ముస్లింలు ఇష్టమైతే పోవచ్చు, లేకపోతే ఇక్కడనే ఉండొచ్చు అన్నాడు. అక్కడి నుంచి మాత్రం హిందువులు ఇటు రావద్దు అని చెప్పిండు. అంటే అక్కడ హిందూ అక్కడ ఉన్నటువంటి హిందువులు రా అది మతపరంగా ప్రకటించుకున్న తర్వాత రకరకాలైనటువంటి హింసలకు గురైనరు.
అవును.
అక్కడ హిందువుల జనాభా విపరీతంగా తగ్గిపోయింది, వాళ్ళు బాధలు పడుతూ ఉన్నారు.
బంగ్లాదేశ్లో కూడా బంగ్లాదేశ్లో కూడా అదే పరిస్థితి కనపడుతుంది ఇప్పుడు.
బంగ్లాదేశ్లో కూడా అదే పరిస్థితి. అప్పుడు ఏమైంది, ఇండియా ఇండియాలో వాళ్ళ ముస్లింలకు రకరకాలైనటువంటి సౌకర్యాలు కల్పించబడ్డాయి. ఇక్కడ వాళ్ళు భారత పౌరులుగా గుర్తించబడ్డారు. వాళ్లకు హిందువుల కంటే ఎక్కువ కూడా అనేక మైనారిటీల పేరుతో అనేక సంక్షేమ పథకాలు, రకరకాలైనటువంటి సౌకర్యాలు ఇక్కడ లబ్ధి చేకూరింది.
చేకూరు.
దాన్ని వ్యతిరేకించట్లే, చేకూరింది. కానీ ఈ దేశంలో ఉండబడేటువంటి పౌరులు మతారితాతంగా ఉండకూడదు అని చెప్పిండ్రు కదా. మరి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే pakistan నుంచి అనేక మంది, ఇప్పుడు నిన్న ఇక్కడి నుంచి pakistan వీసా ఉన్న వాళ్ళు వెళ్ళిపోవాలి అని చెప్పినప్పుడు కూడా చాలా సందర్భాల్లో చెప్తా ఉన్నారు, మనం అక్కడి నుంచి ఇక్కడికి పెళ్ళిళ్ళు చేసుకున్నారు, భర్త ఆడనే ఉంటాడు కానీ భార్య ఇక్కడ ఉంటుంది, వాళ్ళ పిల్లలు ఎవరైతారు
అవును. అంతేగా.
అంటే ఈ ఈ రకమైనటువంటి చర్చ పెట్టినప్పుడు ఏమవుతుంది, వీళ్ళంతా మతోన్మాదులు, మతోన్మాద మతం గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి వస్తుంది.
అవును. అవును.
కాబట్టి మతం గురించి మాట్లాడట్లేదు, భారతీయత గురించి మాట్లాడుతూ ఉన్నాము.
రైట్.
భారతీయుడు అనబడేటువంటి వాడు pakistan కు మద్దతు చేయొద్దు. అద్దంకి దయాకర్ మాట్లాడు, నేను pakistan ప్రేమిస్తా, అరే నువ్వు మన నిన్ను అంటుండు pakistan ముక్కలు చేయాలి అంటే నీకు నోటికి ఏదొస్తే అది మాట్లాడతావా?
<chuckles> అంతే. అదే అదే.
అంటే కేవలం ముస్లిం మైనార్టీలను ఓట్ బ్యాంక్గా చూస్తున్నటువంటి పార్టీలు, వాళ్ళ ఓట్ల కోసమే ప్రయత్నం చేస్తున్నటువంటి పార్టీలు వాళ్లను రెచ్చగొట్టి వాళ్లకు ఒక హిందువుల్ని ఒక బీచ్ బూచిగా చూపించి ఆ పదిహేను పర్సెంట్ పద్నాలుగు పర్సెంట్ ఓట్ల కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్ప వాళ్ళని మనుషులుగా భారతీయులుగా గుర్తించట్లేదు.
రైట్.
కానీ ఇది మారింది ఇప్పుడు. ఇప్పుడు చాలా మటుకు ఏంటంటే ఇక్కడ ఉన్న మొన్న ఇన్సిడెంట్ తర్వాత చాలామంది ఆ ముస్లింలు కూడా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళని వ్యతిరేకించడం, ఈవెన్ దో ఓవైసీ గారు కూడా పెద్ద ఎత్తున pakistan వ్యతిరేకిస్తూ మాట్లాడడం ఇవన్నీ జరిగినాయి.
వ్యతిరేకించి. అవును. అవును.
అయితే ఇవన్నీ పూర్తిగా ఆయన ఒకటేసారి మారిపోయిండు. ఏంది మన ఏదో అంటారు కదా, వెయ్యి రాబందులను తిన్న ఏదో శాస్త్రం చెప్తారు కదా, వెయ్యి గొడ్లను తిన్న రాబంది కాదు, మన కాషాయం కట్టింది అన్నట్ల ఓవైసీ గారు ఒకటేసారి ఏదో మాట్లాడినరు అంటే దాన్ని పెద్దగా ఆయన లోపల వచ్చినటువంటి మార్పు కాదు, ఆయన లోపల వచ్చినటువంటి ఒక అంతర్గత భయం ఒకటి.
అవునవును. గాలివానకి చనిపోయిందా? <laughs> ఆ! హ్మ్. హ్మ్. భయం.
అమ్మ వీళ్ళంతా ఏకమైతే, వీళ్ళంతా లోపల చైతన్యం వస్తే మనం కనుక వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే ఇబ్బందులు ఎదురైతే అనేటువంటి ఒక భావన ఇప్పుడిప్పుడే మొదలైంది.
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. అవును. హ్మ్.
అది నేను అనేది అది దేశభక్తిగా మారాలి అంటున్నా.
అవునవును.
ఆ భావన భయంతోనే ఉండి అంతర్గతంగా ఏదో కుట్రలు చేయడానికి కాకుండా, లోపల లోపల మీదికి నటిస్తూ లోపల లోపల కుట్రలు చేయడానికి కాకుండా నిజమైనటువంటి దేశభక్తులుగా వాళ్ళు మారితే ఆ pakistan ఇండియాని ఏమీ చేయలేదు.
హ్మ్. రైట్. ఎగ్జాక్ట్‌లీ.
కానీ వాళ్ళు కూడా మతపరమైనటువంటి అంశాలనే తీసుకొని, నేను చూసినా మనం బెంగళూరులో ఆ రోడ్డు మీద pakistan జెండాలు వస్తే కొందరు ముస్లిం మహిళలు వచ్చి వాటిని తీసి చింపేసి గొడవకు దిగినరు అని చెప్పి, అంటే వాళ్ళ లోపల ఆ రకమైనటువంటి మత మౌఢ్యాన్ని ప్రేరేపించిండ్రు.
హ్మ్. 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 తీసేశారు. అవును. అవునవును. ఆ!
ఇదే మేము ముస్లింలో మేము pakistan కి మద్దతు చెప్పాలి అనేటువంటి ఒక భావన వాళ్ళ లోపల క్రియేట్ చేసిండ్రు. ఎవరు చేసిండ్రు అంటే ఓవైసీ లాంటి నాయకులే చేసిండ్రు.
చేశారు. హ్మ్. అంతే. హ్మ్.
ఇప్పుడు అప్పుడు ఇన్ని రోజులు పెంచి పోషించి ఇప్పుడు మారనేమో అని చెప్పి ఒక ప్రకటన చేస్తే వీళ్ళు కాదు కదా. అందుకని అట్లాంటి వాళ్ళు కూడా మారాలనేటువంటి అవసరం ఉన్నది.
హ్మ్.
ఈ ఈ దేశాన్ని, ఈ జెండాను ప్రేమించేటువంటి ముస్లింలు ఈ దేశంలో ఉంటే pakistan ఏం చేయలేదు.
సార్ అయితే హ్మ్. అంతే. హ్మ్. అయితే సార్ నాదొక క్వశ్చన్ ఇక్కడ. ఎందుకంటే ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడగాలి. మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్, దాదాపు సుదీర్ఘకాలంగా జర్నలిస్ట్గా పనిచేశారు. ఈ పహల్గాం దాడి తర్వాత పేర్లు ఎందుకులే కానీ మళ్ళీ ఎడుగుతారు. కొన్ని ఛానల్స్ వాళ్ళు పర్టికులర్గా వాళ్ళ థంబ్నైల్స్, వాళ్ళ వీడియోస్, వార్తలు ఎట్లా ఉన్నాయంటే, pakistan నా కొడకల్లారా, వేరే మొత్తం పేరు పెట్టి ఆ నా కొడకల్లారా, మీరు అయిపోయారు, ఇక మీరు అయి యుద్ధం, ఇదిగో యుద్ధం వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది, ఇదిగో పంజాగుట్ట దాకా వచ్చింది యుద్ధం, ఇదిగో ఎస్ఆర్ నగర్ దాకా వచ్చింది, శ్రీనగర్ కాలనీ దాకా వచ్చేసింది, ఇదిగో ఇంకా గంటలో యుద్ధం, ఇంకా అరగంటలో యుద్ధం, పావు గంటలో యుద్ధం, ఇట్లా కంటిన్యూస్గా. సరే టీఆర్పీలు ఎవరికైనా కావాలి నేను కాదంటలేదు, కానీ కంటిన్యూస్గా కొన్ని ఛానల్స్ ఇదే పని మీద ఉండటం కాకుండా మళ్ళీ ఈ యుద్ధ సంఘటనల్ని మేమే బాగా ప్రజెంట్ చేసామని చెప్పి మేము నెంబర్ వన్ అంటే మేము నెంబర్ వన్ అని చెప్పి కొన్ని ఛానల్స్ వేసుకుంటాం. ఎందుకంటే నేను ఇంకో ఛానల్ చూశాను, ఒక యూట్యూబ్ ఛానల్, పేరు తెలుసు మీకు, బాగా ఫేమస్ యూట్యూబ్ ఛానల్, అందరూ తిట్టుకుంటూ ఉంటారు ఆ ఛానల్ని. సో ఆ ఛానల్ వాళ్ళు ఇంకో అడుగు ముందుకేసి ఒక ఎక్స్పర్ట్ని పిలిపించి ఇండియా మ్యాప్ పెట్టుకొని pakistan అణుబాంబు వేస్తే ఏడబడుతుంది వచ్చి అనే డిస్కషన్ పెట్టారు. pakistan అణుబాంబు వేస్తే ఇండియాలో ఫస్ట్ వచ్చి ఏడబడుతుంది అనే డిస్కషన్ పెట్టారు. అంటే ఒక మీడియా ఏంటంటే ఇలాంటి పర్టిక్యులర్ సెన్సిటివ్ అంశం, pakistan వాళ్ళ టార్గెట్ ఏంది, యుద్ధం చేయాలని వాళ్ళ టార్గెట్ కాదు. మీరు అన్నట్టు దేశంలో లోపల లోపల అంతర్గతంగా హిందూ ముస్లిమ్స్ కొట్టుకోవాలి అన్నదే pakistan టార్గెట్. తెలిసి తెలవక మన జర్నలిస్టులు ఈ గొడవని ఇండియాలో పెంచుతున్నారు. పైపెచ్చి ఇప్పుడు ఈ మీడియా పరిస్థితి ఎలా ఉందంటే యుద్ధం రాబోతే వీళ్ళు ఊరుకునేట్లేరు.
యుద్ధం కావాల్సిందే.
ఇందాక మీరు అన్నట్టు అరే అంతర్గతంగా ప్రభుత్వం ఏం చేయాలో అది చేస్తుంది. వీళ్ళు లేదు లేదు యుద్ధం చేయాల్సిందే, అసలు వాళ్ళ దగ్గర ఎన్ని ఫైటర్ జెట్లు ఉన్నాయి, మన దగ్గర ఎన్ని ఫైటర్ జెట్లు ఉన్నాయి, వాళ్ళ కాడ ఎన్ని అణుబాంబులు ఉన్నాయి, మన దగ్గర ఎన్ని అణుబాంబులు ఉన్నాయి, యుద్ధం వస్తే రెండు రోజులు పడుతుందా మూడు రోజులు పడుతుందా, ఇదే టాపిక్. అంటే జనాల్ని కూడా ఓ రకంగా యుద్ధం చేయకపోతే ఇక ప్రభుత్వం వేస్ట్, యుద్ధం చేయాల్సిందే అనే విధంగా మౌల్ చేస్తున్నాయి కొన్ని ఛానల్స్. నేను దాని గురించి మాట్లాడితే నువ్వు మాట్లాడేది అంటే అది అని చెప్పి అన్నారు. సో మీరు ఒక సీనియర్ పాత్రికేయులు కాబట్టి అంటే ప్రజలకి తెలియాల్సినవి కొన్ని ఉంటాయి, తెలియకుండా కొన్ని ఉంటాయి. కొన్ని విషయాలు ప్రజలకి చెప్పనవసరం లేదు. అప్పటికీ ఆర్మీ వాళ్ళు చెప్పారు, ఆ ప్రాంతాలకు వెళ్ళి మీరు గ్రౌండ్ రిపోర్ట్ లాంటివి చేయకండి అయ్యా, మా ఇంటర్నల్ కొన్ని జరుగుతూ ఉంటాయి, అవి ఎక్స్పోజ్ అయిపోతున్నాయి అని చెప్పినా కూడా అత్యుత్సాహంతో అక్కడ గ్రౌండ్కి వెళ్ళి మేము చేసాము, మేము అది చేసాము, మేము అది చేసాము, ఇంత హడావిడి మీడియా చేయటం వల్ల దేశంలో pakistan అనుకున్న టార్గెట్ నెరవేరుతుంది. ఇది కరెక్ట్ కాదు కదా సార్.
అంటే మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఏంటంటే ఇప్పుడు ఏమైంది, ఈ దేశంలో ఈ పూర్తి అనాలోచితంగా ఆలోచన చేసి, నేను చూసా మీరు చెప్పింది పెద్ద ఫైటర్ జెట్లు వస్తున్నట్టు, మొత్తం స్క్రీన్ అంతా యుద్ధమే వాతావరణం ఉన్నట్టు, అక్కడ బాంబు వేలి మొత్తం పొగొస్తున్నట్టుగా చాలా గ్రాఫిక్ చిత్రాలన్నీ పెడతా ఉన్నారు.
<laughs> అవును.
అది ప్రజలను ఒక రకంగా భారతదేశ ప్రజలందరినీ ఒక ఉన్మాదం వైపు తీసుకుపోతున్నట్టుగా ఉంటుంది తప్ప కాదు.
<laughs> అదే అదే.
నేను వాస్తవంగా ఇప్పటికీ దేశ ప్రజలందరికీ చెప్తా ఉన్నా, ఆల్రెడీ మనం యుద్ధం మొదలు పెట్టినాము, వార్ జరుగుతూ ఉంది. వార్ అనేది గతంలో ఉన్నట్టుగా కత్తులు తీసుకొని పొడుచుకోవడమో, తుపాకులు కాల్చుకోవడం, బాంబులు వేసుకోవడమో కాదు.
అది.
వార్ రూపురేఖలను మార్చుకుంది పూర్తిగా.
అది.
వార్ పూర్తిగా రూపురేఖలను మార్చుకుంది. మనం భారతదేశం pakistan పైన యుద్ధం ప్రారంభించింది. ఈ యుద్ధంలో pakistan దాదాపుగా ఎనభై శాతం ఓడిపోయింది, వెనక్కిపోయింది, అడుక్కునే స్థాయికి వచ్చేసింది
అది. ఏకంగా వాళ్ళ ఆర్మీ చీఫే పారిపోయాడంటగా.
చెప్తా ఉన్నారు. అంటే పత్రికలో వచ్చే కథనాలు వచ్చింది కాబట్టి దాని గురించి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. రెండోది ఏం చెప్తా ఉన్నా అంటే, యుద్ధం అనగానే pakistan అనుభవం వేస్తుంది అంటే pakistan అనుభవం పాకిస్తాన్లోనే పడుతుంది, భారతదేశం దాకా రాదు.
<chuckles> <laughs> అది.
ఎందుకు రాదంటే మనకు రాడార్ వ్యవస్థ అంత పటిష్టంగా ఉంది, ఖచ్చితంగా దాన్ని నిలువరించేటువంటి శక్తి మన భారతదేశానికి ఉన్నది.
మెయిన్ అదే మెయిన్ నా కాన్సెప్ట్ ఏంటంటే సార్, యుద్ధం వస్తుందా రాదా, బాంబులు ఎంత వేసుకుంటారని పక్కన పెడితే మన మిత్రులు మన మిత్రుల అత్యుత్సాహం.
కాబట్టి నేను అదే అదే చెప్తున్నా. అయితే అచ్యుత ఇప్పుడు మీడియా ఎక్కడ కూడా సంయమనం పాటించాలి, వందకు వంద శాతం సంయమనం పాటించి చెప్పాల్సింది ఏం చెప్పాలంటే మనం బలంగానే ఉన్నాము, మనకు అంటే ప్రజలకు కొంత సమాచారం ఇవ్వాలి, ప్రజలలో గందరగోళం ఉండకుండా భారతదేశం బలంగానే ఉన్నది, ఇబ్బంది లేదు, మనం ఎవరు అలజడి చేయాల్సిన అవసరం, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, మీ పనులు మీరు ప్రశాంతంగా చేసుకోండి అని చెప్పి చెప్పాలి. నేను చిన్న ఉదాహరణ చెప్తా. చాలామంది హనీమూన్ జంటలు, లేకపోతే టూర్కు పోవాలనుకున్న వాళ్ళు, లేకపోతే అటు ఇటు కొద్దిగా కజకిస్తాను అటు ఇటు పోవడానికి ఫ్లైట్లు బుక్ చేసుకున్నారు. వీళ్ళు చేసిన హడావిడి వల్ల ఈ నేను నిజంగా ఈ వీళ్ళు చేసిన హడావుడి వల్ల వాళ్ళందరూ భయభ్రాంతులు అవుతున్నారు, మా టికెట్లు ఉంటాయా పోతాయా, క్యాన్సిల్ చేసుకోవాలన్నా ఉండాలా అని చెప్పి చాలామంది క్యాన్సిల్ చేసుకుంటున్నారు.
మీరు ఆ దాకా వెళ్ళారు సార్. మీరు కజకిస్తాన్కి వెళ్ళారు, కాశ్మీర్ మొత్తం పడిపోయింది ఇక పర్యాటకం.
కాశ్మీర్ అంటేనేమో ఆడ ఒక ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి పడిపోయింది. వీళ్ళు చేసేటువంటి హడావిడి వల్ల మొత్తంగా బయటకు పోయేటువంటి ప్రయాణికులు, కొంత విహారయాత్రలు పోవాలనుకున్న వాళ్ళందరూ కూడా టికెట్లు రద్దు చేసుకుంటున్నారు, అక్కడ ఉండబడేటువంటి హోటళ్ళు రద్దు చేసుకుంటున్నారు, కొన్ని ఎయిర్లైన్స్ వాళ్ళ ఫ్లైట్లను కూడా రద్దు చేస్తున్నాయి.
అవును. రద్దు చేస్తున్నాయి. అవునవును.
అదెందుకు కారణం అంటే pakistan మీద నుంచి మనము పోయేటువంటి వేను వాళ్ళు రద్దు చేసినారు కాబట్టి కొన్ని ఫ్లైట్లు రద్దు అవుతా ఉన్నాయి.
అవును.
కానీ దీన్ని బూచిగా చూపించి మొత్తం యుద్ధం వచ్చేసింది, ఇక చాలా భారీ ఎత్తున జరగబోతుంది అని చెప్పేటువంటి ప్రయత్నం కరెక్ట్ కాదు. ఇంకోటి, pakistan ని pakistan నా కొడుకు, వాడు ముస్లిము, వీడు దుర్భాషలు ఆడాల్సిన అవసరం ఎవరికీ లేదు.
అదే. అదే.
మనం కూడా ఇలా ప్రభుత్వం కూడా చాలా స్పష్టంగా చాలా స్మూత్గా సమాధానాలు చెప్తా ఉన్నది.
అవును.
ఇవి చేయడం వల్ల ఏమైందంటే చాలామంది మిత్రులకు నేను నా సూచన ఏంటంటే, ఈ దేశంలో అంతర్గతమైనటువంటి ఏదైతే pakistan ఊహించి అక్కడ పుల్వామాల మన అక్కడ పహల్గాంలో చేసినటువంటి దాడి ఏదైతే ఉందో అది జరగకుండా నివారించగలగాలి మనం.
కోరుకుంటుంది. అది.
ఈ దేశంలో ఉండబడేటువంటి దేశద్రోహులకు మాత్రమే మనం వ్యతిరేకంగా మాట్లాడాలి, కానీ ఈ దేశంలో ఉండబడేటువంటి మతాన్ని మొత్తం పూర్తిగా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం లేదు.
Exactly sir.
ఇది అది మతపరమైనటువంటి దాడి హండ్రెడ్ పర్సెంట్, దాంట్లో ఏం డౌట్ లేదు. అది ఇస్లామిక్ ఉగ్రవాదులు చేసినటువంటి దాడే.
దాడి.
అట్లా అని చెప్పి ప్రతి ఇస్లామీని మనము అనుమానించాల్సిందో లేకపోతే వాళ్ళ మీద దా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. నీకు కనుక ఓపిక ఉంటే ఈ ఉగ్రవాదులు ఎవరు, ఎక్కడెక్కడ ఉన్నారనే ఇన్వెస్టిగేషన్ ఆ పాత బస్తీలో చేయండి. పాత బస్తీలో ఎంతమంది రోహింగ్యాలు ఉన్నారో లెక్కలు తీయండి. పాత బస్తీలో ఇప్పటిదాకా మరి ఎక్కడో బంగ్లాదేశ్లో పుట్టి ఇక్కడ వచ్చి బర్త్ సర్టిఫికెట్లు తీసుకుంటున్న వాళ్ళ పైన పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్లు తీసి బయట పెట్టండి, అది ఉపయోగపడుతుంది.
రిపోర్ట్లు పెట్టండి. అది. అవును.
కానీ పూర్తిగా ఊరికే ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని గడ్డమున్న వాళ్ళందరూ pakistan వాళ్ళే ద్రోహం చేస్తారు మనకు అని చెప్పేటువంటి ఒక మన ఇంటర్నల్గా ఈ దేశంలో విభజన సృష్టించేటువంటి వార్తల్ని కానీ విభజన సృష్టించేటువంటి మాటల్ని కానీ మాట్లాడడం సరికాదనేది నా ఉద్దేశం.
ఇంకోటి మీడియా కూడా నా అంటే మీ ద్వారా చెప్తున్నాను సార్, మీడియా కూడా ఆ రోజు జరిగింది అంతా చూపించింది, అంత రచ్చ చేసింది. సో ఇప్పుడు మీరు అన్నట్టు ఒక మతానికి పులుముతుంది, కానీ చాలామందికి తెలిసిన తెలియని విషయం మీడియా కూడా ఎక్కువ హైలైట్ చేయట్లే ఈ పాయింట్ని. ఆ రోజు అటాక్ జరిగిన తర్వాత కాశ్మీర్లో ఉన్న ట్యాక్సీ డ్రైవర్స్ అంతా ఎవరెవరైతే వాళ్ళ డెస్టినేషన్కి ఇండియా మొత్తం ఎక్కడికి వెళ్ళాలన్నా సరే మేము ఫ్రీగా వాళ్ళని దింపుతాము. తర్వాత అతని పేరు ఆదిల్ అనుకుంటా, ఇట్లా మో భుజాన్ని మోసుకొని ఇంటికి తీసుకెళ్ళి రెండు రోజులు వాళ్ళ ఇంట్లో ఉంచుకున్నాడంట.
ఆదిల్ చనిపోయాడు
ఇంకొక ముస్లిం అయితే టెర్రరిస్టుల దగ్గర నుంచి గన్ లాక్కొని అడ్డుకునే ప్రయత్నం చేయగా అతని బాడీలో దాదాపు అరవై ఆరు బుల్లెట్లతో చనిపోయాడంట.
చనిపోయినాడు
సో నేనేం చెప్తానంటే ఈ వార్తలు కూడా హైలైట్ చేయండి మీరు, ఎందుకంటే ముస్లిం అంటే ప్రతి ముస్లిం టెర్రరిస్ట్ కాదు.
అని అన్నది ఇది ఇది ఒక రకమైంది. అయితే ఎక్కడొస్తున్న సమస్య ఎక్కడొస్తుందంటే మీరు అన్నట్టు ప్రతి ముస్లిము టెర్రరిస్ట్ కాదు.
ప్రతి ముస్లిం టెర్రరిస్ట్ కాదు, కానీ ప్రతి టెర్రరిస్టు ముస్లిమే అవుతున్నాడు.
అవును.
అది
<chuckles> అది పాపం వాళ్ళు చేసిన ఆ!
ఈ అక్కడ ఏంటంటే నేను ఇప్పటికి ముస్లింలకు కోరేది కూడా, లేకపోతే మా మిగతా వాళ్ళందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు pakistan ఉంది, pakistan పతాకాన్ని మనం వ్యతిరేకిస్తే ముస్లింలను వ్యతిరేకించినట్టు కాదు.
హ్మ్. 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 ఆ!
pakistan పతాకాన్ని కిందేసి తొక్కుతుంటే కొందరు ముస్లిం మహిళలు వచ్చి ఎందుకు తీస్తున్నారు? నిజంగా వాళ్ళకి దా pakistan మీద ప్రేమ కాదు, అరే వీళ్ళేదో మా మతాన్ని కించపరుస్తున్నారు, మా మతాన్ని ఇబ్బంది పెడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అది ఎందుకు వచ్చింది అంటే ఓవైసీ లాంటి నాయకులు వాళ్ళను వాళ్ళ బ్రెయిన్స్ అన్నిట్లలో నింపినరు.
అది. మన మీడియా వాళ్ళు ఏమైనా చేస్తే ఇట్లాంటి వాటిలో ఎడ్యుకేట్ చేస్తే మన మీడియా ఆ!
ఏంది ఎడ్యుకేట్ చేయాలా, అది కాదండి, దానికి కాదు, మీరు pakistan కాదు మద్దతు చేయాల్సింది, ఇండియాకు మద్దతు చేయాలా అని చెప్పి ఒక ఎడ్యుకేట్ చేయాలి.
హ్మ్. హ్మ్. చెయ్యాలి. హ్మ్.
తర్వాత ప్రభుత్వానికి సహకరించాలనుకున్నప్పుడు నీ నీ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి, లేకపోతే నీ దాన్ని ఏమంటారు పరిశోధాత్మకత కథనాలు రీసెర్చ్ ఉపయోగించి చేయాల్సింది ఏంటంటే, ఎక్కడెక్కడ రోహింగ్యాలు ఉన్నారు, పాత బస్సులో ఉన్న వాళ్ళందరూ ఎవరు, ఇక్కడ ఇక్కడి నుంచి వాళ్ళను పంపించాలంటే ఏంది, పాస్పోర్ట్ లేకుండా ఎంతమంది ఇక్కడ ఉన్నారు అనేటువంటి ఏమన్నా ఇన్వెస్టిగేషన్ చేసి ఉంటే వాటిని బయట పెట్టండి.
హ్మ్. సరే రీసెర్చ్ టీమ్ ఉంటది గదా! ఆ! హ్మ్. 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 ఆ! పాస్‌పోర్ట్ లేకుండా ఎంతమందున్నారు? మీరు ఇందాక మీరన్నట్టు దొంగ ఆధార్ కార్డులతో ఎంతమందున్నారు?
ఎంత ఎంతమంది ఉన్నారు అనేటువంటి బయట పెడితే మే మేలు జరుగుతుంది.
ఇవన్నీ బయట పెట్టండి. ప్రభుత్వానికి మీ వంతు యుద్ధం, మీరు కూడా యుద్ధం చేసినట్టే.
ఆ యుద్ధం హండ్రెడ్ పర్సెంట్ యుద్ధం చేసినట్టే మేలు జరుగుతుంది.
ఆ! ఆ!
అట్లాంటి వాళ్ళు ఈ దేశంలో ఉన్నారు, మన రాష్ట్రంలో ఉన్నారు, ఓల్డ్ సిటీలో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళే అంతర్గత యుద్ధానికి ప్రేరేపిస్తూ ఉన్నారు ముస్లిం మైనార్టీలను కొందరిని.
అవును.
వాళ్ళ నుంచి వీళ్ళని విడదీయాలా?
హ్మ్.
ఈ దేశంలో ఉండబడేటువంటి ముస్లింలు వేరు, pakistan నుంచో లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ నుంచో లేకపోతే ఇంకొక దగ్గర నుంచో ఇక్కడికి వచ్చి ఇక్కడి ముస్లింల మీద వాళ్ళ మెదడులో విషబీజాలు నాటుతున్నటువంటి ఉగ్రవాదులు వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న రఘునందన్ గారు స్పష్టంగా బ్రహ్మాండంగా చెప్పినారు. ఆయన ఒక మద మదరసాలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, ఎంతమంది, ఎక్కడి నుంచి వచ్చిండ్రు, లెక్కలు తీయండి అని చెప్పినారు.
హ్మ్. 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 హ్మ్.
మదరసా తెలంగాణ రాష్ట్రంలో ఉంటుంది, ఈ ఆ చుట్టుపక్కల ఉండబడేటువంటి ముస్లిం మైనార్టీలు ఎవరు అందులో ఉండరు, బయట నుంచి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ చదువుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
దానికి అర్థమైంది ఎన్ని మదరసాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి, వాటికి చట్టబద్ధత ఉందా లేదా, అంటే చదువుకుంటున్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినారు, విద్య చెప్పడానికి వచ్చినటువంటి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినారు, అవన్నీ లెక్కలు తీయండి అని చెప్పి నిన్న బ్రహ్మాండంగా రఘునందన్ గారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అడిగినారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఎందుకంటే అక్కడ నరసాపూర్ దగ్గర ఒక దగ్గర గొడవ జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ గొడవ జరిగినటువంటి సందర్భంలో వాళ్ళు ఎవరో తేల్చమని చెప్పింది. ఇంకా ప్రభుత్వం దగ్గర లెక్కలు లేవు, ఎన్ని మదరసాలు నడుస్తున్నా కూడా లెక్కలు లేవు.
హ్మ్. లెక్కలు లేవు. అవును. హ్మ్.
ఆ ఎందుకంటే వాటికి నువ్వు నువ్వు ఇయ్యవు కదా పర్మిషను, వాళ్ళ పర్మిషన్ తీసుకొని వాళ్ళ పర్మిషన్లు ఇవ్వాల్సిందంతా వేరే.
అంతేగా. హ్మ్. అవును.
కాబట్టి వాటన్నిటి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.